శివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. సభాయే నమః. ఈరోజు మనం మురుగ నాయనార్ అనే నాయనార్ గురించి చెప్తున్నాం. ఈయన పదిహేనో నాయనారు. ఈయన తిరుకుప్పలావై అనే ఒక గ్రామంలో జన్మించారు. ఈయన బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆ కారణం చేత చక్కటి భక్తి శ్రద్ధలతోటి శివ పంచా పంచాక్షరి నామం ఏదైతే ఉందో ఆ నామాన్ని ఎప్పుడూ విడవకుండా నామస్మరణ చేస్తూ జీవితాన్ని సాగించేవారు. అయితే ఈయనకి భగవంతుడి కైంకర్యాలలో పూల అలంకరణ విశేషంగా కనిపించాలనేది ఈయనకి మనసులో ఉవ్విళ్ళూరుతూ ఉండేది. ఆ కారణం చేత చక్కటి పూల మొక్కల్ని పెంచుతూ అలాంటి పువ్వుల్ని విశేషంగా భగవంతుడికి మాలలు కట్టి సమర్పించేవారు. ఈయనే స్వయంగా ఈయన చేతులతోటి ఆ పూలమాలలు కట్టి భగవంతుడికి సమర్పించేవారు. ఇక్కడ మీరు గమనించవలసిన విషయాలలో ఒకటి, భక్తి చాలా ప్రధానమైనది అయినప్పటికీ కూడా మనం భగవంతుడికి చేసే పూజలలో కానీ, భగవంతుడికి ఇచ్చే ద్రవ్యాలలో కానీ, లేదా ఎవరికైనా దాన ధర్మాలు చేసినప్పుడు కానీ, ఇవన్నీ కూడా నిజాయితీగా సంపాదించిన ద్రవ్యంతో కొనాలి తప్ప పరుల యొక్క ఏదైతే అమాయకత్వం ఉంటుందో దాన్ని మోసం చేసి సంపాదించి మాత్రం భక్తి కార్యక్రమాలు చేయడం లేదా దాన ధర్మాలు చేయడం చేస్తే అది చాలా పుణ్యాన్ని ఇవ్వదు కదా, పాపాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. ఆ కారణం చేత అలాంటి ద్రవ్యాన్ని ఎవరూ ఆశించకూడదు, అంటే ఒకరిని మోసం చేసి సంపాదించకూడదు. అదేవిధంగా అలాంటి దుష్టుడు అని తెలిసిన తర్వాత అతని నుంచి ప్రతిగ్రహణ కూడా ఏ వస్తువు చేయకూడదు. అంటే ఆ పాపంలో మనం కూడా భాగం అవుతాం కాబట్టి. అయితే ఇక విషయానికి వస్తే పువ్వుల్ని శాస్త్రంలో ఏం చెప్పారంటే, పువ్వులు సుగంధభరితమైన పువ్వుల్ని వాడచ్చు అని చెప్పారు. అదేవిధంగా పువ్వులకి పుప్పొడి ఉండాలి అని చెప్పారు. పుప్పొడి అంటే మనకు తెలుసు కదా, పువ్వుల మధ్యలో ఉంటుంది పసుపు రంగులో. ఇది పుప్పొడి ఉన్న పువ్వులు మాత్రమే భగవంతుడికి వాడాలి అని చెప్పారు. అదేవిధంగా భగవంతుడికి వాడే పువ్వులలో సాధారణంగా మనం ఏం చేస్తామంటే బయట కొంటాం. బయట కొన్న పువ్వులు ఎప్పుడు కొనవచ్చు అంటే మన ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మొక్కలు పెంచడానికి ఆస్కారం లేదు అనుకున్నప్పుడు మాత్రమే కొనవచ్చు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా మీరు నా ఛానల్ వేరేది ఉంది కదా, మన పంట మన ఆరోగ్యం అనే ఛానల్లో చూడండి. ప్రతి మొక్కల్ని కూడా మనం కుండీలలో పెంచడానికి సాధ్యం అవుతుంది. బాగా పెద్ద పెద్ద మహావృక్షాలు అయితే కానీ, లేదంటే సాధారణంగా నేనైతే పంచపల్లవాల్ని కూడా కుండీలలోనే పెంచుతున్నాను. అంటే మామిడి, రావి, జువ్వి, మేడి, మామిడి వీటిని కూడా కుండీల్లోనే పెంచుతున్నాను. అంచేత మనకి ఇది పెంచ పెంచడానికి వీలు పడదు అనడానికి ఏముండదు. కాకపోతే వాటికి జాగ్రత్తగా పోషకాలు అందిస్తూ ఉండాలి. నేల నేలలో వేస్తే కనుక అవి పోషకాలు విరివిగా తీసుకుంటాయి కాబట్టి ఇబ్బంది లేదు. కానీ కుండీలలో వేస్తే మనమే పోషకాలు అందివ్వాల్సి వస్తుంది. ఎందుకంటే మట్టిలో ఉన్న సారం కొన్నాళ్ళకి అయిపోతుంది. ఆ వేళ్ళు అక్కడతోటే ఉండిపోతాయి కాబట్టి కవరో లేదా ఒక కుండీల్లోనూ ఉంచితే వాటి చుట్టూనే తిరుగుతుంటే తప్ప పెరగడానికి ఆస్కారం ఉండదు. కాబట్టి వేరే మట్టిని అవి ఇంక సేకరించుకోలేవు కాబట్టి మనమే పోషకాలను అందిస్తుండాలి. కానీ ఆ చిన్న పని మనం చేసుకున్నట్లయితే మనకి అన్ని రకాల పూల మొక్కలు, అలాగే బిల్వదళాలు కానీ లేదా పంచపల్లవాలు కానీ ఇవన్నీ కూడా మనం పూజల్లో వినియోగించేవి చక్కగా మన ఇంట్లోనే పెంచుకోవచ్చు. అంచేత ఫస్ట్ ప్రిఫరెన్స్ శాస్త్రంలో ఏం చెప్పారంటే, మొట్టమొదటిగా మనం పెంచుకున్న పూల చెట్లు ఏవైతే ఉన్నాయో వాటి పూలని సేకరించి భగవంతుడిని ఆరాధన చేయాలి అని చెప్పి. ఇక రెండవది, ఎవరైనా అలా పెంచుతున్నట్లయితే వాళ్ళ దగ్గర నుంచి ఇష్టపూర్వకంగా పువ్వులు తీసుకొచ్చి మనం పూజ చేయొచ్చు. ఇంకా మూడొక ఆప్షన్ ఏంటంటే, తప్పదు మనకి ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు మాత్రమే మనం పువ్వుల్ని కొని భగవంతుడికి సమర్పించవచ్చు. అయితే ఇక్కడ ఈ మూడుకి అతీతంగా ఏం చేస్తున్నారంటే, తెల్లవారుజామున వాకింగ్లు చేస్తూ కష్టపడి వాళ్ళు ఏదో పూల మొక్కలను పెంచుకుని రేపో మాపో పూలు పూస్తాయని అనుకున్న సమయంలో ప్రతిరోజు ఒక దీక్ష పట్టినట్లుగా వీళ్ళు ఆ పూల చెట్లు ఎవరెవరిళ్ళల్లో ఉన్నాయో చక్కగా లెక్కలు వేసుకుని ఆ పూల చెట్ల దగ్గరికి వెళ్ళి ముసుగులు వేసేసుకుని, కారణం ఏంటంటే ఎవరైనా చూస్తే పలానా ఆవిడ కోసారని చెప్తారేమో అని చెప్పేసి చక్కగా ముసుగులు వేసుకుని మరి ఈ పూలని దొంగతనం చేస్తున్నారు.
ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అనుసరణీయం కాదు. దయచేసి ఎవరైతే కష్టపడి మొక్కలు వేసుకుని పెంచుకుంటున్నారో వారికే ఆ పువ్వులు అర్హత ఉంటుంది కోసుకోవడానికి. కారణం, వాళ్ళు మొదటి నుంచి కూడా వారి యొక్క కులదైవం కానీ లేదా ఇష్టదైవం కానీ ఎవరైతే ఉన్నారో వారికి వీటిని సమర్పించాలని భక్తి శ్రద్ధలతోటి ఆ పుష్పాలను పూజ చేద్దామని చెప్పేసి కోరికతోటి వాళ్ళు ఉంటారు. దాన్ని మీరు పాడు చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి ఖచ్చితంగా అది పుణ్యం వల్ల పుణ్యం వస్తుంది అని మీరు చేస్తున్నప్పటికీ కూడా అది వంద శాతం పాపమే వస్తుంది. అంచేత మీరు పూజకి పువ్వులను దొంగలించి తేవద్దు దయచేసి. మీరు ఆ ఓనర్ ఎవరైతే ఉన్నారో వారికి ఎక్కువ పువ్వులు ఉన్నట్లయితే అయ్యా మేము కొన్ని కోసుకుంటాం రోజు అని అడిగి కోసుకోండి తప్ప మీరు ఒక రోజు అడిగి నాలుగు రోజులు కోసి ఇలా కూడా చేయొద్దు. రోజు కోసుకునే పని అయితే రోజు కోసుకుంటామని ముందే చెప్పండి. ఇలా చేస్తేనే మీకు ఆ పుణ్యం వస్తుంది. ఇది కూడా సెకండరీ. మొట్టమొదటి చెప్పాం కదండి, మనం మొక్కల్ని చక్కగా పెంచుకోవాలి. అలాగే సుగంధభరితమైన ఉండాలి, పుప్పొడి ఉన్నవి ఉండాలి. అలాగే పువ్వుల్ని అసలు చీర కొంగుల్లో కానీ కండువాలలో కానీ తువ్వాళ్ళలో కానీ అసలు కొయ్యకూడదు. దీనికి చక్కగా ఒక పాత్రని లేదా బుట్ట కానీ, వెదురు బుట్ట లేదా ఏదైనా ప్లాస్టిక్ వ్యర్థాలతో కానిది ఏదైనా సరే తీసుకుని దాంట్లో మాత్రమే కొయ్యాలి తప్ప మనం వాడే వస్త్రాల్లో కొయ్యకూడదు, మనం కట్టుకున్న వస్త్రాల్లో కొయ్యకూడదు. ఇవి పనిచేయవు అని చెప్పారు. అలాగే ఒళ్ళో పువ్వులు పెట్టుకుని పూజ చేయకూడదు అని చెప్పారు. అదేవిధంగా కంటిలో నుంచి నీరు పడినప్పుడు కానీ, లేదా ముక్కులోంచి వచ్చే చీమిడి కానీ, లేదా శరీరం విసర్జించే చెమట కానీ, ఇలా మలినాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఏవి కూడా పువ్వుల్ని తగలకూడదు. అంత జాగ్రత్తగా పవిత్రంగా పువ్వులను పూజ చేయాలి. దగ్గినప్పుడు కానీ తుమ్మినప్పుడు కానీ చాలా జాగ్రత్తగా మనం చెయ్యి అడ్డు పెట్టుకుని దగ్గాలి, తుమ్మాలి. అందుకే భగవంతుడికి నైవేద్యం చేసినప్పుడు కానీ లేదా పెద్దవాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కానీ చెయ్యి అడ్డు పెట్టుకోమని చెప్తారు పెద్దవాళ్ళు. కారణం అంటే మన నోటి నుంచి ఒత్తులు పలుకుతున్నప్పుడు ఛ ఫ ఇలా అన్నాం అనుకోండి, మనకి కనిపించకుండానే చిన్న చిన్న తుంపర్లు ఆ పదార్థాల మీద పడ్డం కానీ, లేదా పుణ్యాత్ములు ఎవరైతే ఉన్నారో ఉదాహరణకి స్వామీజీలు కానీ లేదా ఎవరైనా పుణ్యాత్ములు కానీ వచ్చినప్పుడు వారితో మనం దగ్గరగా ఉండి మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడే వాళ్ళ మీద మనం తుంపర్లు పడినట్లయితే అది చాలా పాపాన్ని మనకి ఇస్తుంది. కాబట్టి అలా తుంపర్లు పడకూడదు. అలాగే మనం పూజ చేసినప్పుడు కూడా నైవేద్యం చేసినప్పుడు కూడా ఆ పళ్ళ మీద పదార్థాల మీద మనం నీళ్లు చెప్పినప్పుడు నీళ్లు చల్లితే మంత్రం చదువుతాం కాబట్టి ఆ మంత్రం చదివినప్పుడు కూడా తుంపర్లు పడతాయి కాబట్టి ఆ జాగ్రత్తలను ఖచ్చితంగా తీసుకుని మాత్రమే నైవేద్యం చేయాలి. అందుచేత చెయ్య ఇలా అడ్డు పెట్టుకోవాలి. మనం ఒకవేళ కుడి చేతితో నీళ్లు చల్లుతాం కాబట్టి ఎడం చేయిని ఇలా అడ్డు పెట్టుకుని మాత్రం అవి శుభ్రంగా పదార్థాల మీద చల్లాలి. పదార్థాల మీద ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మన ఉమ్మి తుంపర్లు మాత్రం పడకూడదు. అలాగే పూల విషయంలో కూడా ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. మనం ఊళ్ళో పెట్టుకుని గమ్మున దగ్గి కానీ తుమ్మి కానీ పూజ చేసినా కూడా దోషమే. అంచేత ఇవి జాగ్రత్తలు తీసుకోండి. ఈ నాయనార్ ఎవరైతే మురుగు నాయనార్ ఉన్నారో ఈయన అలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ పవిత్రమైన చక్కటి వనాన్ని పెంచుతూ అందులో ఆయన చేతితోటి స్వయంగా మాలని కడుతూ ఆ ఆ సమయం అంతా కూడా శివపంచాక్షరి జపం చేస్తూ అంత పవిత్రంగా భగవంతుడికి ఆ మాలల్ని సమర్పించేవారు అన్నమాట ఆయన. అందుచేతనే ఆయన చక్కగా ఆయన చేసిన పనికి భగవంతుడు మెచ్చి ఆయనకి పరమేశ్వరుడి యొక్క గణాల్లో ఒకటిగా చేశాడు. ఇహంలో సకల సౌఖ్యాలను కూడా పొందేలా చేసి పరంలో శివ సాయుధ్యాన్ని ఆయనకి ఇచ్చాడు, కూడా ప్రసాదించాడు. ఇది ఆయన కేవలం భక్తి విశేషంతో పూలని సమర్పించి పంచాక్షరిని నిరంతరం జపించడం వల్ల వచ్చిన పుణ్య ఫలితం అన్నమాట. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణ అర్పణమస్తు.